డేటింగ్ ఏమి? ఏంట్రా?
చెత్త నా కొడక, ₹1,00,000 పెళ్లి చేసుకునే వాళ్ళకి ఇమ్మన్నారు, మీరు డేటింగ్ చేసుకునే వాళ్ళు కాదు.
అంటే ఇప్పుడు నీ 1,00,000 రూపాయల కోసం మమ్మల్ని పెళ్లి చేసుకోమన్నా?
బుర్రా కేసు తెలుసా?
తెలుసు.
అక్కడికి వెళ్ళి అడుక్కు తిను. పొలిమేర సినిమాలో చేతబడి చేసేవాళ్ళు ఉన్నాడు కానీ మంచి మిమిక్రీ ఆర్టిస్టు
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేకేఆర్. ఫ్రెండ్స్, ఇప్పుడు అరకు వ్యాలీలో ఇక్కడ జబర్దస్త్ ప్రోగ్రామ్ జరుగుతుంది. లాస్ట్ రోజు అనమాట ఫ్రెండ్స్.
చేతబడి చేసేవాడు అంటే ఎంత?
Audio Jungle.
Hello mic check. గట్టిగా చప్పట్లు ఒకసారి.
ఫ్రెండ్స్, అరకు వ్యాలీలో లాస్ట్ రోజు ఉత్సవం జరుగుతుంది అనమాట.
మీరు ఇలా కొట్టారు కానీ జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి.
వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు చివరి రోజు ఫ్రెండ్స్. ఈ రోజు ఇక్కడ జబర్దస్త్.
ఈ కార్యక్రమానికి కొంతమంది సినీ రాజకీయ నాయకులు వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుందో చూద్దాం. ఇది జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసమే, ఏ పార్టీని కానీ ఏ నాయకుడిని కానీ ఉద్దేశించి కాదు అని తెలియజేసుకుంటూ ముందుగా మన కమిటీ వాళ్ళందరూ కలిసి హెలికాప్టర్ను తెప్పించారు. ఇక్కడికి హెలికాప్టర్ వచ్చింది మన గ్రౌండ్లోకి. వచ్చిన హెలికాప్టర్ నుండి మా సాయాజీ షిండే గారు వచ్చారండి. అందరూ బాగున్నారా? బాగానే ఉంటారు. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు ఆడవాళ్ళకి ఆధార్ కార్డు చూపిస్తే బస్సు ఫ్రీ ఇస్తుంది. నేను కూడా గవర్నమెంట్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఆడవాళ్ళకి ఆధార్ కార్డు చూపిస్తే బస్సులు ఫ్రీ ఇవ్వండి, ఫ్లైట్లో ఫ్రీ ఇవ్వండి. కానీ మా మగవాళ్ళకి అదే ఆధార్ కార్డు చూపిస్తే 2 ఫుల్ బాటిళ్ళు ఫ్రీ ఇవ్వండి. అంతకు మించి మేమేం కోరుకోం, మాకేమొద్దు అనగానే పక్క నుంచి వేణుమాధవ్ వచ్చి ఒక విషయం చెప్పాడు. ఈ కార్యక్రమంలో శివధనస్సు విరగొట్టారంట. అమ్మ చూడన్నా, ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేదాకా మంచిగా ఉండిన ధనుస్సు ఇప్పుడే విరగొట్టి ఎవరో పక్కన పెట్టిండ్రు. దీని గురించి మాట్లాడడానికి మా పెద్దన్న the dynamic CM Chandrababu Naidu అన్నని పిలిచినాం. ఒక్కసారి చప్పట్లు కొడితే అన్న వస్తాడు. అన్న ప్లీజే ఒక్కసారి నవ్వన్నా. ఏ రోజు వస్తా ఉంటే తమ్ముళ్ళు, తెలుగు తమ్ముళ్ళు, అరకు తమ్ముళ్ళు, ఇండియా తమ్ముళ్ళు ఆ విధంగా ముందుకు పోవాలి. ఇవాళ చూస్తా ఉంటే ఆ తమ్ముడిని చూడండి, ఎల్లో డ్రెస్ వేసుకొని ఉన్నాడు, తప్పకుండా మావాడే. కానీ ఇక్కడ తమ్ముడు పింక్ డ్రెస్ వేసుకొని ఉన్నాడు, ఆయనకు మాకు సంబంధం లేని తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ధనస్సు విరగొట్టారని చెప్పారు. ఒకవేళ మేము విరగొట్టి ఉంటే దాన్ని ఫెవిక్విక్తో అంటించేవాళ్ళం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. ఓకే అన్న కూర్చో. మరి దీని గురించి మాట్లాడడానికి ఇంకొక డైనమిక్ పర్సనాలిటీ మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నని పిలిచినాం. అన్న ప్లీజ్ జగన్ అన్న.
పైకట్టు రమ్మంటున్నారు. ఆయనకి చైన్ పడుతుంది.
సాప ఓ షాట్, తలకు స్నానం చేయలేదా?
నిజంగా తమ్ముణ్ణి ముద్దు పెట్టగానే మొత్తం ఉప్పు ఉప్పు వచ్చింది. దాంట్లో కొంచెం పసుపు కారం వేస్తే కర్రీ కూడా రెడీ అయిపోతా ఉంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి చెప్పి నీకు ఒక 10 షాంపులు ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా మేము ధనస్సు విరగొట్టి ఉంటే దాని మీద ఫ్యాను గుర్తు దించే వాళ్ళమని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. ఓకే కూర్చో. మరి లాస్ట్ అండ్ ఫైనల్ మా అన్న తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ సార్ను పిలిచినాం. సార్ ప్లీజ్ సార్ కేసీఆర్ గారు. ఏ ఆగవాయి లులి పెట్టకు, లులి ఆడ కూసో.
ఓ డియవ్వ.
పడ్డదా కోటర్ పడ్డదా? పడుతుంది. తమ్ముళ్ళు మొబైల్ తోటి మంచిగా వీడియోలు తీస్తున్నారు. తీస్తే తీసిర్రు కానీ దాంట్లో మెమరీ కార్డు పెట్టిందో లేదో చూసుకోండి, లేకుంటే లేనిపోని పంచాయతీలు అవుతాయి. మరి మొన్నటికి మొన్న ఒక పెద్ద మనిషి మాట అన్నాడు, భయం లేని కోడి బజార్లో పోయి గుడ్డు పెట్టిందట. నాకు తెలియక అడిగితే ఎందుకు గుడ్డు పెడుతుంది? మా అరకోళ్ళు తలుచుకుంటే కోడి పుంజుతోటి కూడా గుడ్డు పెట్టిస్తారు. There is most problem. Rahul ఏమయ్యా గట్టిగా సపోర్ట్ కొట్టాలా? కొట్టరా? మనోళ్ళేనా? గట్టి కొట్టాలా? గట్టి కొట్టమంటే ఆమె పక్కన ఆమెను కొడుతున్నాడు. ఇంటికి పోయిన తర్వాత ఆమె నిన్ను కొడుతుంది. పంచాయతీ మొత్తం పోలీసు వాళ్ళ దాకా పోతుంది. ఇదంత అవసరమా? ఏది ఏమైనా అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆడ ఆపరేషన్ సింధూర్ తోటి మన దేశంలో సైనికులు ఒక్కొక్కరు గడగడలాడిస్తున్నారు. వాళ్ళ వల్ల మనం హ్యాపీగా ఉన్నాం. ఇవాళ ఈ ప్రోగ్రాం ఇంత బాగా జరుగుతుందంటే మన పోలీస్ అన్నలు కూడా బాగా సహకరించిండ్రు. వాళ్ళకు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. గట్ల ముందడికి పోవాలని తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై ఆంధ్ర, జై అరకు, జై భారత్. అందరు ముందడికి పోవాలని తెలియజేసుకుంటూ ఇక ఉంటా. బాయ్.
మనసున్న మహారాజు మా కోసం పుట్టినోడు, మా గిరిజనుల గుండెల్లో ఆశ జ్యోతిగా వెలిసాడు. మహారాజు మహారాజు మా కోసం పుట్టినోడు, మా చీకటి బతుకుల్లో వెలిగిగా వచ్చాడు. మహారాజు మహారాజు మా కోసం పుట్టినోడు, మా చీకటి బతుకుల్లో వెలిగిగా వచ్చాడు. మహారాజు మహారాజు మా కోసం పుట్టినోడు, మా చీకటి బతుకుల్లో వెలిగిగా వచ్చాడు. మనసున్న మంచోడు, మాట మీద నిలిచేటోడు, మన కోసం ప్రాణం పెట్టే మనసున్న మునగాడు. మనసున్న మంచోడు, మాట మీద నిలిచేటోడు, మన కోసం ప్రాణం పెట్టే సత్తా ఉన్న మునగాడు. అన్నా, మంచోడు అంటున్నావు, మనసున్నోడు అంటున్నావు, మహారాజ్ అంటున్నావు, ఎవరన్నా? ఇంకెవరు, మన దొన్ను దొన్ను దొర మాస్టరు, మన ఏజెన్సీ ఏరియాకే పొలిటికల్ సూపర్ స్టార్. దొన్ను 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 దొర మాస్టరు, మన ఏజెన్సీ ఏరియాకే పొలిటికల్ సూపర్ స్టార్. దొన్ను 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 దొర మాస్టరు, మన ఏజెన్సీ ఏరియాకే పొలిటికల్ సూపర్ స్టార్. దొన్ను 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 దొర మాస్టరు, మన ఏజెన్సీ ఏరియాకే పొలిటికల్ సూపర్ స్టార్. కష్టం తెలిసి పెరిగినోడు, కష్టపడి జీవితంలో ఎదిగినోడు. కష్టం తెలిసి పెరిగినోడు, కష్టపడి జీవితంలో ఎదిగినోడు. కష్టజీవుల కన్నీటిని తుడవడానికి వస్తున్నాడు. కష్టజీవుల కన్నీటిని తుడవడానికి వస్తున్నాడు. వేవేల కళ్ళతో ఎదురు చూసే గిరిజనుల ఆశా జ్యోతిగా వెలిసాడు. వేవేల కళ్ళతో ఎదురు చూసే గిరిజనుల ఆశా జ్యోతిగా వెలిసాడు. ఏజెన్సీ ఏరియాకే పొలిటికల్ సూపర్ స్టార్. రైతు కుటుంబం నుంచి వచ్చినోడు, ప్రతి రైతన్న మనసును తెలిసినోడు. రైతు కుటుంబం నుంచి వచ్చినోడు, ప్రతి రైతన్న మనసును తెలిసినోడు. రైతన్న బతుకులో చిరునవ్వు నింపుతాడు, రాజన్న బిడ్డకు తోడుగా వస్తున్నాడు. రైతన్న బతుకులో చిరునవ్వు నింపుతాడు, రాజన్న బిడ్డకు తోడుగా వస్తున్నాడు. గిరిజనుల బతుకుల్లో వెలుగు నింపడానికి మండే దీపంలా వస్తున్నాడు. మన గిరిజనుల బతుకుల్లో వెలుగు నింపడానికి మండే దీపంలా వస్తున్నాడు.
మన దొన్ను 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 దొర మాస్టారు, మన ఏజెన్సీ ఏరియాకే పొలిటికల్ సూపర్ స్టారు. దొన్ను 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 దొర మాస్టారు, మన ఏజెన్సీ ఏరియాకే పొలిటికల్ సూపర్ స్టారు. దొన్ను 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 దొర మాస్టారు, మన ఏజెన్సీ ఏరియాకే పొలిటికల్ సూపర్ స్టారు. దొన్ను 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 దొర మాస్టారు, మన ఏజెన్సీ ఏరియాకే political super.
Thank you so much, thank you Donnu Dorababu గారికి. Thank you, thank you so much. ఈరోజు మేము అందరూ ఇక్కడికి రావడానికి the main reason sir గారి వల్లే. ఇంతమంది సెలబ్రిటీస్ ఇక్కడికి వచ్చి పర్ఫామ్ చేసాం. మా కళాకారులకు ఎంత చక్కటి అవకాశం కల్పించినందుకు మన సిఆర్ఈ దొన్ను దొరబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అందరి తరపు నుంచి. Thank you so much sir. మీరు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
చాలా సంతోషం. నా కోసం ప్రత్యేకించి ఒక పాట రాసి నా కోసం ఒక అంకితం ఈ పాట దొన్నుదొర కోసం చెయ్యాలని ప్రత్యేకించి ఈ బృందం మన Sridevi drama company, Pulsar bike dance బృందం, మరి ముఖ్యంగా మా ఝాన్సీ కోరి నా కోసం ఈ రకంగా చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా జీవితంలోనే ఎంత ఒక మధురమైనటువంటి ఘట్టంగా నేను భావిస్తూ చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you, thank you all, thank you, thank you all.
Thank you sir, thank you so much. Petteli Dasubabu గారు, స్థానిక మేజర్ పంచాయతీ సర్పంచ్, 500 రూపీస్ ప్రజెంట్ చేశారు ఈ యొక్క సాంగ్ని అభిమానించి. Thank you so much. అలాగే మన సెట్టు బాబు గారు కూడా మన టీడీపీ పార్టీ అధ్యక్షుడు 500 రూపీస్ ప్రజెంట్ చేశారు. Thank you so much. మన దొన్ను దొరబాబు గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్లీజ్ దయచేసి స్టేజ్ మీదకి రండి, పర్వాలేదు. దొన్ను దొరగారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ప్లీజ్ హార్డ్లీ welcome.
The simulation.
Connect your mind, connect your soul, connect your body. Enter the simulation.
Thank you so much
Connect your mind, connect your soul, connect your body.
Donnu దొరగారికి కూడా thank you so much. మరొకసారి మన సిఆర్ఈ దొన్ను దొరగారికి, RTC Nizam chairman గారికి thank you so much.
Enter the simulation.
అలాగే మన రేగం మత్స్యలింగం గారికి, ఎమ్మెల్యే గారు అరకు, అలాగే మన కిలారి శ్రావణ్ కుమార్ గారికి, జీజీసీ చైర్మన్, అలాగే మన గుమ్మ తనుజ రాణి గారికి, ఎంపీ అరకు, అలాగే పెంటేలి దాసుబాబు గారికి, మన చైర్మన్ ఆలయ కమిటీ, అలాగే మన సివేరి బాలకృష్ణ గారికి, మన ఉత్సవ కమిటీ చైర్మన్, వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much. అలాగే ఎస్ఎల్ఎస్ సౌండ్స్ మీకు కూడా thank you so much for the beautiful sound stage and lights. Also Srinu LED walls మీకు కూడా thank you.
దొన్ను దొరగారు మా ఝాన్సీ గారికి చాలా సహాయం చేస్తున్నారు. మా కళాకారులందరి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. రెడీ నరేష్, ఫైమా
అలాగే దయచేసి అక్కడ కొంచెం జనాలు అటు పక్క వెళ్తారు అనుకుంటున్నా, ఎందుకంటే డాన్సర్స్ కాస్ట్యూమ్ ఉండిపోయింది.
అక్కడ.
ప్లీజ్ వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటారని అనుకుంటున్నాం.
ఓకే అమ్మ, ఒక్కసారి పెళ్ళైన వాళ్ళు చేతులు ఎత్తాలి.
Hello hello,
ఇవాళ దొరగారి చేతుల మీదుగా మీకు 1,00,000 రూపాయలు ప్రైజ్ మనీ పెళ్ళైన వాళ్ళకి.
Hello hello.
ఆ 1,00,000 రూపాయలు ఉత్తమ భార్యాభర్తల కాంపిటీషన్ పెడుతున్నా. మరి 1,00,000 రూపాయలు గెలుచుకోవడానికి మన ముందుకు రాబోతున్నారు నరేష్ గారు, ఫైమా గారు. గట్టిగా చెప్పట్లు.
come on baby.
Come on baby.
భయ్యా, సాంగులకి మాట్లాడుతున్నావు, సౌండ్ మాటల దగ్గరికి వచ్చినప్పుడు మొత్తం పోతుంది. కొంచెం మనం మాట్లాడేది అర్థమయ్యేటట్టు పెడితే చాలు భయ్యా.
Hello hello
Mike volume full ఇచ్చాను.
చూడు, ఇది నువ్వే పెంచాలి
మైకు
సౌండ్ రా నాయన.
హలో, ఇంకొంచెం పెంచవా సౌండ్?
ఒక్క నిమిషం సార్, నేను భార్యాభర్తలు రమ్మన్నాను, అక్క తమ్ముళ్ళు వచ్చారు.
అక్క తమ్ముళ్ళు ఎవర్రా? She's my wife.
నా హస్బెండ్.
ఏదో ఒక ముందు పెట్టు. ఓకే కూర్చోండి.
సిగ్గు కావాలనే పెడతాడు ఎట్టమంటే ముద్దు.
ఏంటిది అది కష్టం, బుద్ధి వరకు అయితే ఓకే. 1,00,000 రూపాయలు ఈరోజు సార్ చేతుల మీదకి ఇస్తున్నాం. ఉత్తమ భార్యాభర్తలో మొదటి ప్రశ్న,
అడుక్కో,
రెస్పెక్ట్.
అడుగుబే.
1,00,000 రూపాయల్లో మొదటి ప్రశ్న, మీ ఇద్దరిది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
రెండు కాదు.
లవ్ కాదు, అరేంజ్ కాదు, మరి అంటే
సహజీవనం. డేటింగ్ ఏమే
అదేంట్రా శ్మశానంలో నక్కరిసినట్టు అలా అరిసింది?
అంటే ఇంతకుముందు శ్మశానంలో పనిచేసేదండి, డబ్బులు కొట్టేది, చిల్లరేరుకునే ఉంది.
ఏం చేసేది నువ్వు? ఏ ఊరనిది?
అరకు
అరకు శ్మశానంలో ఉంటావు. ఆవిడేం చేస్తుంటది?
శవాల్ని కలుస్తూ ఉంటుంది.
కొంచెం దూరంగా ఉండి కాల్చమను, పొగంతా మొఖాన్ని పెట్టేసింది.
దేనికి?
ఓకే, 1,00,000 రూపాయల్లో రెండో ప్రశ్న, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
అది భార్యాభర్తలను అడగాల.
మీరిద్దరు అంటే
సహజీవనం, డేటింగ్ ఏమే?
గట్టిగా అరద్దాను, పక్కనే అడిగి ఉంది, ఆ నక్కలన్నీ ఇటు రాగలవు. మూడో ప్రశ్న, మీకు ఎంతమంది పిల్లలు?
ఓ ఇద్దరు ముగ్గురుండే కానీ వదిలేసాం అరకులో.
ఎక్కడ వదిలేశారు? ఎక్కడున్నారు?
ఇదంతా మా పిల్లలే.
ఆ చప్పట్లు కొడుతున్నాయన అదేంటి చూడటానికి తాతలాగా ఉన్నాడు?
పెద్దోడు తాత పోలికలు వచ్చాయి.
1,00,000 రూపాయల్లో చివరి ప్రశ్న, మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా, మీ ఆవిడ హవా నడుస్తుందా?
I think పక్కింటి సుబ్బారావు హవా నడుస్తుంది.
అదేంటి అంటే
సహజీవనం డేటింగ్ ఏమే ఎట్లా?
చెత్త నా కొడక, 1,00,000 రూపాయలు పెళ్లి చేసుకునే వాళ్ళకి ఇమ్మన్నారు, మీరు ఆ డేటింగ్ చేసుకునే వాళ్ళు కాదు.
అంటే ఇప్పుడు నీ 1,00,000 రూపాయల కోసం మమ్మల్ని పెళ్లి చేసుకోమంటా?
బుర్రా కేసు తెలుసా?
తెలుసు.
అక్కడికి వెళ్ళి అడుక్కు తిను. నెక్స్ట్ ఏమైందిరా?
పైకి ఆన్ చేయలే.
బేబీ నాకు సిగ్గైతుంది బేబీ, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. ఏదో
నేను గో ఆల్రెడీ బీపీలో ఉన్నా.
మన ఏపీలో కదా ఉంది.
నాకు పంచులంటే ఇష్టమే, నాకు పంచేస్తే ఎక్కడో కాలుద్ది.
ఎక్కడ కాదని చెప్పండి, ఆయింట్మెంట్ రుద్దుతా.
ఎందుకు? కూర్చో
బేబీ నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
నువ్వు కూర్చో కూర్చో.
కూర్చో. 1,00,000 రూపాయల మొదటి ప్రశ్న, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా? ఎస్ఐ గారు 3 గంటల వరకు పర్మిషన్ ఇచ్చారు. నువ్వు ఇలా గరిస్తే ఏదో జరిగిందని చెప్పి తీసుకెళ్ళి అందరినీ బొక్కలేస్తారు. కూర్చో.
బేబీ నువ్వు చెప్పు, చెప్పు, చెప్పు.
చెప్పు చెప్పు.
అరే రే అని పిల్లండి, నీ చెప్పోడు పైకి సర్రా,
వాడు బిజీగా ఉన్నాడు, గోక్కుంటున్నాడు.
చెప్పించు కొడతా. కూర్చోండి. 1,00,000 రూపాయల రెండో ప్రశ్న, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి? బాబు ఎవరైనా షాప్కి వెళ్ళి డైపర్ ఒకటి తీసుకురారా, బాత్రూమ్ వస్తుందా?
దేనికే లేదు. చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
బేబీ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఏయ్ కూర్చో.
అగో తెల్లార్లు చెప్పుకోవడమేనా అంట.
మూడో ప్రశ్న, మీకు ఎంతమంది పిల్లలు?
బేబీ నువ్వు చెప్పు, చెప్పు, చెప్పు,
చెప్పు చెప్పు చెప్పు
ఒక నిమిషం, ఒక నిమిషం.
చెప్పు,
చెప్పు
రే ఎక్కడ పడతాడు కొట్టేటట్టున్నావు.
చెప్పు, చెప్పు,
ఏయ్
చెప్పు.
చెప్పు, చెప్పు,
దాని మొగుడెవడు?
నేనే.
మరి నన్ను
చెప్పు.
అది సీట్ అనుకున్నావా? కూర్చోరా. 1,00,000 రూపాయల్లో లాస్ట్ ప్రశ్న, మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా, మీ ఆవిడ హవా నడుస్తుందా?
బేబీ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
కంగ్రాచులేషన్స్, గట్టిగా చెప్పట్లో మీరు గెలుచుకున్నారు అరకు నుంచి. దీన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడో ఆడు శోభన గదిలోకి వెళ్ళగానే దీన్ని అరుపు విని బాత్రూమ్ కిటికీ ఎక్కడికి పోతాడు. ఏందిరా నీ పెళ్ళం గొంతు?
నువ్వు
ఆడెవడో దీన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడంటే ఇమాన్యులే. వాళ్ళిద్దరూ నీ పాదాలు ఎక్కడున్నారు? మీకు నమస్కారం. భాస్కర్ గారు మీది చూస్తాను మీది చూస్తాను అంటున్నాడు, ఏం చూస్తానో చెప్పట్లేదు అది కింద నుంచి. అది ఇలా రండి. మీరు గెలుచుకున్నారు మా అరకు నుంచి. నీకు రెండు నీకు రెండు
ఏంటి?
ఏంటి?
చెప్పులు. ఆ చెప్పులు తీసుకొని గుడి దగ్గరికి వెళ్ళి అడుక్కోండి పోండి.
నువ్వు వెళ్ళు,
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
రే దాన్ని నవ్వేంటి ఏదో రాక్షసి నవ్వినట్టు. ఓకే, మీకు ఇందాక ఒక సర్ప్రైజ్ అన్నాను కదా, అద్భుతమైన మిమిక్రీ ఆర్టిస్ట్ వచ్చారు. గట్టిగా చప్పట్లు నరేష్ గారికి. Let's welcome Naresh గారు. ఏయ్ నరేష్ గారు, మాది అరకు, మా అమ్మ పేరు చెరుకు, మా తమ్ముడి పేరు కొరుకు, మా నాన్న పేరు అడగలేదు బెరుకు.
ఓకే ఓకే ఓకే. ఏంటి?
ఇంతకీ మీది?
కొరుకు.
సూపర్. గట్టిగా చెప్పట్లు నరేష్ గారికి. నరేష్ గారు, ఆ ఎర్ర చీర కట్టుకుని చూసారా మా అక్క?
Okay okay
ఆ పక్కన ఉన్న వాళ్ళు ఎవరు తెలుసా? నాకు తెలియదు, ఇప్పుడే చూసా. మా ఊరే అరకు.
Okay okay. ఇంతకీ నువ్వు ఎక్కడుంటావు?
ఇంట్లో
ఇంతకీ అడగమన్నావా? ఇల్లు ఎక్కడండి?
ఇల్లు ఎక్కడండి? ఇంట్లోకి వెళ్తుంటానండి.
సరే, మీ అందరి కోసం
ఒక డౌట్ మీ అందరికి వచ్చిందా? నరేష్ గారు టీవీలో అంత ఉంటారు, ఇక్కడ ఎంత ఉన్నారు?
భూతద్దం పెట్టుకొని చూడు, పెద్ద కనబడతా.
పెళ్ళయిందా?
కాలే.
ఫస్ట్ నైట్ రోజు మీ ఆవిడకి భూతద్దం ఇవ్వండి.
మీ అందరి కోసం ఇవాళ నేను మిమిక్రీ చేయబోతున్నా. ముందుగా మీకెంతో ఇష్టమైన హీరో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి వాయిస్.
చప్పట్లు సార్. ప్రభాస్ కంటే మా అరకులో ఆడాలు కోసేస్తారు.
ఏంటి?
ఇంట్లో ఉల్లిపాయలు టమాటాలు.
నువ్వు ఉండు కొద్దిసేపు. ప్రభాస్ గారి వాయిస్. ఎవడో ఒకటి చేతి కింద బతకడం తప్ప మాకు వేరే దారి లేదన్నావు.
రే water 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 water. Sir sir sir,
అప్పన్నాడు ఇదే
ఒక్క నిమిషం, గొంతు పట్టేసింది, ప్రభాస్ వాయిస్ రాలే. ఆను
అది పట్టాయి.
పర్లేదు.
ఆ మైక్ మళ్ళీ నాకు ఇవ్వద్దు.
సారీ అమ్మా, గొంతు పట్టేయడం వల్ల ప్రభాస్ గారి వాయిస్ రాలేదు. ఇప్పుడు ఇద్దరు డ్యాన్స్ అయ్యారా?
నేను మిమిక్రీ చేస్తా అంటే డాన్స్ చేయమంటు.
జ్యోతిలక్ష్మి డ్యాన్స్ అయినా? ఓకే అమ్మా, ఇందాక గొంతు పట్టేయడం వల్ల ప్రభాస్ వాయిస్ రాలేదు, ఇప్పుడు వస్తుంది. చెయ్యి.
అప్పన్నాడు ఇదే పై గంజి గడిచా గుడ్డ.
ఇది ప్రభాస్ గారి వాయిసా? ఇలా రా ఒకసారి. ఎవడో బాత్రూంలో మోషన్ రానాడు మాట్లాడు. ఎవడరా మిమ్మల్ని అరకు పిలిపించింది?
ఈవెంట్ ఉందో నువ్వే కదరా రమ్మను.
సార్ మా ఫ్యామిలీ అందరూ వచ్చారు, మా సార్ కూడా వచ్చారు.
ఓకే
నేను అద్భుతంగా మిమిక్రీ చేస్తా, ఏ వాయిస్ అయినా.
ఓకే. నేను చేసిన తర్వాత చెయ్యమ్మా.
ఒక్క ఛాన్స్,
చెయ్య. నేను చేసిన తర్వాత చెయ్యి తమ్ముడు.
ఒక్క ఛాన్స్. ఏమన్నా
నేను చేసిన తర్వాత చెయ్యి తమ్ముడు.
లాస్ట్లో
తమ్ముడు
ఈడే నా తమ్ముడు అంత ఉన్నాడు, నన్ను తప్పడంట. సరే సార్, ఒక్క ఛాన్స్.
ఏ వాయిస్ అయినా చేస్తావా?
ఏ వాయిస్ అయినా మా ఫ్యామిలీ మెంబర్స్ కోసం చేస్తా, ఎటువంటి వాయిస్ అయినా.
ఎటువంటి వాయిస్ అన్నా? నీకు దమ్ముంటే మైకేల్ జాక్సన్ వాయిస్ చేయరా,
అరే మైకేల్ జాక్సన్ ఏం చేస్తాడు? ఆడు చూడు మందు వేస్తాడట. మైకేల్ జాక్సన్ డ్యాన్స్ వేస్తాడు.
పోనీ ఒసామా బిన్ లాడెన్ వాయిస్ చేయి,
ట్రంప్ గారు ఇప్పుడే చంపుతున్నాడు, కుక్కలు కొట్టాడు కొడతాడు.
పోనీ మన్మోహన్ సింగ్ గారు వాయిస్ చేయి.
అమ్మ మన్మోహన్ సింగ్ మాట్లాడడం మీరు ఎప్పుడైనా చూసారా? ఒక వాయిస్ చేస్తే అరకు దద్దరిల్లిపోద్ది. Please bless me. చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా, అదొక్కటే తేడా, మిగతా అన్ని సేమ్ టు సేమ్. లాస్ట్ పంచ్ మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరప్ప.
చప్పట్లు.
సార్
ఇన్ని రోజులు ఎక్కడున్నావు?
అరకు బొర్రా కేవ్స్ దగ్గర బజ్జీలు బండి సార్, ఒక్కడు కూడా ఎంకరేజ్ చేయలేదు.
సూపర్ సూపర్, it's okay it's okay, అంతా బాగుంది.
Thank you.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాయిస్ చేయి.
ఇందాక చేసింది ఎవరితో? మా అత్త మొగుడుదా?
నాకేం తెలుసు.
అది పవన్ కళ్యాణ్.
అవునా?
నీకు నమ్మొద్దు కావట్లేదు. ఎర్ర చొక్కా ఒకసారి పైకి రా నువ్వు. ఇందాక నుంచి సాగు దొబ్బుతున్న పైకి రా ఒకసారి, ఒకసారి రా. ఇవాళ అటు ఇటు తేలిపోవాలి. ఒక్కసారి రా అన్నా. నేను చేసేది పవన్ కళ్యాణ్ గారి వాయిస్ 50%, 40%.
లేలే, నేను నమ్మ. ముందు మనోని చెప్పిన తర్వాత నమ్ముతా.
సార్ ఫుల్ ప్యాంట్ వేసుకోలేదు, ఫుల్ ప్యాంట్ వేయలేదు ఆయన.
ఇప్పుడు ఆవిడ
ఫుల్ వేసాడండి.
నైట్ టైం ఆఫ్ అంటే ఇష్టం.
సమ్మరే కదా.
ఆఫర్ సరే ఇలా కానీ ఇలా అన్నీ వద్దు కానీ ఇప్పుడు ఒక వాయిస్ చేశాను. ఆ వాయిస్ ఎవరిది?
మహేష్ బాబు.
మనోడు ఏ మందు తాగాడు తెలీదు. అది చేసింది పవన్ కళ్యాణ్ సార్.
అవునా?
రాలే.
నీకు రాలే.
సరే, హీరోలోనే అందమైన హీరో. రాయ్, ఊరందత్త తీసుకోవడం అంటే జేబులోంచి డబ్బులు తీసే రంగులో రోడ్లు వేసి వెళ్ళిపోవడం అనుకున్నారా? నిన్ను వీణ్ణి వాణ్ణి ఇందాక హాఫ్ ప్యాంట్ కానీ కూడా దత్త తీసుకుంటా. రాయ్, ఊరు నుంచి చాలా తీసుకున్నారు, తిరిగి ఇచ్చేయండి, లేకపోతే లాభైపోతారు.
చప్పట్లు. ఇన్ని రోజులు ఎక్కడున్నా?
Araku, thank you.
Super super, అంతా బాగుంది. ఇప్పుడు మహేష్ బాబు గారు వాయిస్ చేయి.
నేను చేసింది
నన్ను ఆఫ్,
ఆపు.
పైకి రావా?
ఒకసారి పైకి రా నువ్వు, నువ్వే రా పైకి రా. రంకు మొగ్గులో తగులుకున్నాడు రా నాయన. నువ్వు అలా పెళ్లి చూపులు వచ్చినట్టు రావడం కాదు, ఫాస్ట్గా రా.
ఉండండి, ఆయన వేసింది హాఫ్ ప్యాంట్, ఫాస్ట్ రమ్మంటే ఏమైనా అవుతుంది?
ఇప్పుడు ఒక వాయిస్ చేసా, ఇంకొకసారి చేస్తా నీకోసం. లైఫ్లో గోల్ అంటూ పెట్టుకోండి. పాడాలనుకుంటే కసిగా పాడేయండి, చదవాలనుకుంటే కసిగా చదివేయండి. ఎవరు 100% ఎవరు?
నాగార్జున అవ్వచ్చు కానీ మహేష్ బాబు.
అటు నాగార్జున అన్నాడా మహేష్ బాబు అన్నాడా? మహేష్ బాబు సార్ అది.
ఏ నీకు రావట్లేదు?
మీకు వచ్చా?
నాకొచ్చు.
అమ్మా, నేను చేసిన వాయిస్ మహేష్ బాబు కాదంట, ఒరిజినల్ మహేష్ బాబు ఈయన చేస్తాడు.
మీ అందరి కోసం మహేష్ బాబు గారి వాయిస్. ఎప్పుడు వచ్చామనేది కాదనియా,
ఏంటనియా మళ్ళీ చెయ్యనియా?
ఎప్పుడు వచ్చామనేది కాదనియా.
మహేష్ బాబు రీసెంట్ సినిమా ఏంటనియా?
గుంటూరు కారం పోస్టర్ మీద.
కారం ఎక్కడుంటది? ప్యాంట్లో కొడతారు అది. సరే సార్, హీరోలోనే టాప్ హీరో. రావాలనుకునే మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ ఆశ్చర్యపోతారు. కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు, వారణాసికి పోయాడు, వరస మార్చాడు అనుకున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. ఇక్కడ ఈ సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనా రెడ్డిది.
చప్పట్లు,
వీరశేఖర్ రెడ్డి మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా.
మళ్ళీ చప్పట్లు. ఇన్ని రోజులు ఓకే ఓకే, అంతా బాగుంది.
అరకు
లాస్ట్ చిరంజీవి గారు ఆవు చెప్పని.
నేను చేసి నాకు ఒక విషయం అర్థమైంది, నువ్వు హీరోల వాయిస్ గుర్తుపట్టదు కాబట్టి విలన్ వాయిస్ చేస్తా.
విలనైతే బాగా గుర్తుపడతా, నీ మీద ఒట్టు.
Promise? అరే ఎవడురా నువ్వు గుర్తుపట్టారు.
ఇది నాకు వచ్చు.
అరే స్వప్న ఉరుమైతేనే మెరుపుండ్రా, స్వప్న సంక్రాంతి ముగ్గైతే అందులో గొబ్బెమ్మన్రా. అరే నిన్ను మామూలుగా చెప్పండిరా, నా ఇంటికి వచ్చి కేజీ బంగారం పడుకో మళ్ళా కొనుక్కుంటా, కోటి రూపాయలు పట్టుకో మళ్ళా సంపాదించుకుంటా. స్వప్న ఉరు ఏందిరా నీ దుబ్బుడు?
ఆర్ఆర్ అండి.
డైలాగ్ చెప్పని నిన్ను మామూలుగా చెప్పండి రా, నిన్ను ముక్కలు ముక్కలు నరికి నా ప్రేమకు రక్తాభిషేకం పెడతా.
వద్దా?
100% వచ్చిందా?
100% వచ్చింది.
As it is.
As it is.
ఎవరు
పోసాని.
మా అరుకొచ్చి నా పరువు తీసావు, ఎక్కడి నుంచి ఎలా వెళ్తావో చూస్తా.
ఇటుపక్క ఇటుపక్క
ఏంట్రా వార్నింగ్ రా.
హెడ్ మసాజ్ కాదా?
అరకులో 60 సుమోలు పెడతా, బుర్రా కేవులో 30 సుమోలు పెడతా, అటు ఇటు కాదని పాడే రూట్లో వెళ్తే లంబసింగిలో 100 సుమోలు ఉంటాయి.
ఓకే ఓకే.
అరే పొట్టి, అరకు దాటేలోపు నీకు చెరుకు దిగుద్ది.
ఒరే ఒరే, ఇన్ని సుమోలు పెట్టే బదులు ఒక్క సుమో పెడితే ఎక్కిపోతా కదరా. ఎవర్రా నిన్ను పిలిపించింది?
Thank you. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Thank you.
Thank you so much.